Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగే మేము రోడ్డు ఎక్కేసాం చూసారా, ఎందుకంటే ఈరోజు మేము కొంచెం అటు కొంపల్లి సైడ్ అదంతా చూద్దాము అని వెళ్తున్నాం అనమాట. టైం దొరికినప్పుడల్లా అప్పుడప్పుడు ఏ ఏరియాస్ ఎలా డెవలప్ అవుతున్నాయి, ఏమేమి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఇట్లా ఇవన్నీ చూస్తూ ఆ విషయాలే మీకు కూడా షేర్ చేస్తూ ఉన్నాం కదండి. ఎందుకంటే హైదరాబాద్ చాలా వాస్ట్గా గ్రో అవుతుందని మనందరికీ తెలిసిన విషయమే. రియల్ ఎస్టేట్ అయితే ఇంకా దారుణంగా పెరుగుతుందన్నమాట. సో రకరకాల ఏరియాస్ మనం వెళ్ళి చూస్తే కానీ తెలియదు అక్కడ డెవలప్మెంట్ ఎలా ఉంది, లేకపోతే అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎలాంటి కొత్త కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి, ఇట్లాంటివి ఏవి తెలియదు కదా. సో అందుకని మాకు వీలైనప్పుడల్లా అప్పుడప్పుడు ఇలా టైం తీసుకొని ఒక్కొక్క ఏరియాని అలా చూసి రావడం లాంటివి ప్లాన్ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ మేము ఇటు కొంపల్లి సైడ్ దూలపల్లి అలానని ఉన్నాయి, అటు సైడ్ విల్లాస్ చూద్దాము అన్నట్లుగా బయలుదేరాము. ఎందుకంటే మొన్న ప్రాపర్టీ షోకి విజిట్ చేసినప్పుడు ఇటు సైడ్ చాలా వెంచర్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అలానని తెలుసుకున్నాం అనమాట. సో మనం వెళ్ళి చూస్తే కానీ లొకేషన్ ఎలా ఉంది, చుట్టూ ఎలా ఏం గ్రోత్ ఉంది ఏంటి, ఇవన్నీ మనకు అర్థం కావు. సో అందుకని పొద్దున్నే బయలుదేరామన్నమాట. సుచిత్ర క్రాస్ రోడ్స్ కానివ్వండి, ఇటు కొంపల్లి సైడ్ కానివ్వండి, చాలా డెవలప్మెంట్ ఉందన్నమాట. ఆల్మోస్ట్ అక్కడ లేని బ్రాండ్స్ అంటూ లేవు. అండ్ అలాగే అక్కడ కొత్త కొత్త ఫ్లైఓవర్స్ అన్నీ కూడా కన్స్ట్రక్ట్ అవుతూ ఉన్నాయి. సో అటు సైడ్ డెవలప్మెంట్ బాగుంది. హై రైజ్ అపార్ట్మెంట్సే కన్స్ట్రక్ట్ అవుతున్నాయి, బట్ ఎక్కువ విల్లాస్ ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి కొంచెం కన్సిడరబుల్ ప్రైజెస్లో అని అంటే ఇటు సైడ్ వచ్చామన్నమాట. యాక్చువల్లీ ఒకటి చూసాం అనమాట, 1.2K villa ఉంది అని అంటే ఓ 1.2లో విల్లా కూడా వస్తుందా అని చెప్పి సరే వెళ్ళి చూద్దాము అని వచ్చాము. చూసిన తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి ఇప్పుడు నెక్స్ట్.
ఇదేనా ఇట్లా చూపించింది? అమ్మా, ఇదేనండి.
కారు వెళ్తుందా?
కార్ జాతా హై? ఠీక్ హై.
ఇట్లా.
ఏ చివరికి ఉండకు నాన్న, అటు ఇటు కాలు ఉన్నట్టు
ఆ?
జాతా హై నా? అటు అంటే పో, కొంచెం పో. అటు ఇటు గుట్టు చెరువు మీద పోతున్నా చూడు. ఏ ఇంకోసారి తీసుకొస్తావా నాన్న ఇటువైపు? ఇంకోసారి తీసుకొస్తారా ఇటువైపు? అమ్మ బాబాయ్,
ఇప్పుడు ఎట్లా పోవాలరా?
అటు అటు అటు.
ఏ బొక్కలోకి జర్రా,
సరే రైట్. ఒక పుట్టాడు ఉన్నట్టు. జాత జాత స్లోలీ. ఏందండి ఇట్లుంది రూట్?
నాకేం తెలుసా నేను.
ఏ మధ్యలో కర్ర ఉందండి, జాగ్రత్త. ఇదేంది ఇంత ఇట్లా కట్టారు? పెద్దవాళ్ళు బండి వెళ్ళకూడదనా? ఇటు చూపిస్తుంది ఇప్పుడు, ఇటు చూపిస్తుంది, ఈ గలీలోకి చూపిస్తుంది.
ఎవరు రాడరా పెద్ద బండి.
This is Dulapalli.
దూలపల్లి వస్తే దూల, అదిగో అదిగో అక్కడ మెయిన్ రోడ్ కనిపిస్తుందండి, అదిగో అదిగో. అమ్మయ్యా, గల్లీలు గల్లీలు తిరిగి మొత్తానికి రోడ్డు చూస్తే అసలు ఆ స్టార్టింగ్ ఆ రోడ్డు చూసినప్పుడే మనకు డౌట్ రావాలి కదండి. వచ్చేసినాం సీరియస్ గా. ఇటు లెఫ్ట్, టేక్ లెఫ్ట్. ఫైనల్లీ ఎక్కాం నాన్న. ఎట్లయితే అమ్మమ్మే.
చూసారు కదండి ఆ రోడ్డు అది ఎలా ఉందో. యాక్చువల్గా ఇంకా నేను ఎంటర్ అయ్యేటప్పుడు అదంతా తీలే, అక్కడంతా బాగా అసలు రోడ్ లేదు, మట్టి రోడ్ లాగా ఉండి హెచ్చు తగ్గులు, చుట్టూ తుప్పలు అలా ఉందన్నమాట. ఏదో villa ప్రాజెక్ట్ 1.2 కానీ హోర్డింగ్ చూసాం. యాక్చువల్లీ హోర్డింగ్ చూసి దాని లొకేషన్ పెట్టుకొని గూగుల్ మ్యాప్స్లో వాళ్ళకి ఫోన్ చేస్తే వాట్సాప్లో లొకేషన్ పంపించారు. ఆ లొకేషన్ పెట్టుకొని వెళ్తే అది ఎక్కడో లోపలికి ఉందన్నమాట. ఇంకా అక్కడి నుంచి బయటకు వస్తుంటే అలా చెరువులు కట్టలు దాటుకొని రావాల్సి వచ్చింది. సో మా వారమ్మ ఇంకో నమస్కారం అని చెప్పి నెక్స్ట్ ఇంకా అక్కడ కూడా యాక్చువల్గా 2-3 విల్లా ప్రాజెక్ట్స్ చూసొద్దాము అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాము. సో ఎలా అయితే ఏంటి, ముందు రోడ్డు ఎక్కి అక్కడి నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్కి వెళ్ళాం అనమాట. ఇదైతే మైరా విల్లాస్ అని మేము యాక్చువల్గా ప్రాపర్టీ షోలో కూడా దీన్ని చూసాము. సో ఇక్కడికి వచ్చాము. ఇది కూడా ఎలా అంటే this is the dead end అనమాట. ఇంకా ఒక రోడ్ వస్తూ ఉంటే ఇంకా ఎండింగ్ is this villas అనమాట. దీని పక్కనే కొన్ని అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి. యాక్చువల్గా ఇవి ఫ్యూచర్లో ఇవి కూడా బాగానే డెవలప్ అవుతాయి. కాకపోతే ఉండడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, మనం రోజు ఆఫీస్కి వెళ్ళి రావడం కానివ్వండి, ఇట్లాంటి వాటికి కొంచెం డిఫికల్ట్ అవ్వచ్చు. ఇవి ఏవైనా సరే 2026కి హ్యాండ్ ఓవర్ అలా అని అంటున్నారు. ఇవి కొంచెం విల్లాస్ అయితే బాగున్నాయి కానీ కొంచెం దూరమే అన్నట్లు అనిపించింది అనమాట మాకు. సో పక్కనే అపార్ట్మెంట్స్ అవన్నీ కూడా వస్తున్నాయి, కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇంకా వాళ్ళందరూ వచ్చేస్తే అప్పుడు ఇంకా కొంచెం బాగా పెరుగుతుంది అన్నట్లయితే అనిపిస్తుంది. ఎందుకంటే జనాలు ఉంటేనే చుట్టూ షాప్స్ రావడం కానివ్వండి, లేకపోతే ట్రాన్స్పోర్ట్ రావడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి కొంచెం ఆ షాప్లు అవన్నీ I mean అక్కడ అపార్ట్మెంట్స్లో జనాలంతా వచ్చేంత వరకు కొంచెం టైం పడుతుంది అని అనిపించింది. మైరా విల్లాస్లో ఒక్కొక్కటి 3, 3.5 అలా స్టార్ట్ అవుతున్నాయండి ఒక్కొక్క విల్లా. అండ్ వచ్చేసేటప్పుడు ఇక్కడ ఒక చోట ఇండివిజువల్ హౌస్లు అమ్ముతున్నారు అని అంటే ఇవి ఒకటి చూసాం అనమాట. సేమ్ లాగా రెండు కట్టారు 150 స్క్వేర్ యార్డ్స్లో, ఒక్కొక్కటి 2 crores అని చెప్పారనమాట. బట్ మేము గేటెడ్ కమ్యూనిటీయే కావాలి అని అనుకున్నాము. అండ్ అలాగే ఇది బాగా దూరం అయిపోతుంది అండ్ ఆఫీస్కి అని కూడా ఆల్రెడీ తెలుసు, బట్ ఒకసారి చూద్దాము అన్నట్లుగా వచ్చామన్నమాట. కొంపల్లి కూడా బాగా డెవలప్ అవుతుందండి, అందులో అయితే ఏం డౌట్ ఏం అవసరం లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి కన్వీనియంటా కాదా అన్న చూసుకోవాలి. ఎందుకంటే పర్సన్ టు పర్సన్ మన ప్రియారిటీస్ కానివ్వండి, మనకి ఉండే థాట్స్ కానివ్వండి, ఐడియాస్ కానీ వేరీ అవుతూ ఉంటాయి. కాబట్టి మనకి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఈ ఏరియాలు కానీ, ఇవన్నీ ట్రావెలింగ్కి కానీ, మిగతా అన్ని పాయింట్స్ని కన్సిడర్ చేసుకొని మనం ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి జస్ట్ ఒకసారి చూసొద్దాము, విల్లాస్ అంటున్నారు కదా, ఎందుకంటే అపార్ట్మెంట్ రేట్ పెరుగుద్దో పెరగదో తెలియదు, కానీ ఇండివిజువల్ హౌస్లు, విల్లాస్ అంటే ల్యాండ్ ఎక్కడైతే ఉంటుందో అదైతే ఖచ్చితంగా పెరుగుద్ది. కాకపోతే ఒకసారి చూద్దాము అన్నట్లుగా అనుకున్నాం అనమాట. 1.2K villa వస్తుంటే అట్లీస్ట్ మనం ఇప్పుడు కొనిపెట్టుకొని తర్వాత సేల్ చేసుకునే విధంగా అలా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయినా ఏమన్నా చూడొచ్చా అన్నట్లుగా వచ్చాము. బట్ చూసిన తర్వాత అయితే అర్థమైంది 1.2కి వాళ్ళు ఏమి ఇస్తున్నారో క్లియర్గా అర్థమైన తర్వాత ఒక దండం పెట్టి వదిలేసాం అనమాట. అంటే those who are planning just to invest వాళ్ళైతే హ్యాపీగా తీసుకోవచ్చు. బట్ మేము ఇన్వెస్ట్మెంట్ల కోసం ఏమీ చూడట్లేదండి. We want a house for our self which is very near to his office అనమాట. అది మా రిక్వైర్మెంట్. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకా షామీర్పేట వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళే దారిలోనే హైటెక్ హకీంపేట నుంచి వెళ్ళాము. సో మా స్కూల్ కనిపిస్తుంది అక్కడ.
ఇదంతా మా స్కూలే నాన్న. All this is my school. ఇక్కడ కొత్త గేట్ కట్టారు, తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ అని. చూడండి చూడండి, మా స్కూల్ వచ్చింది. అద్దె మా స్కూల్, మా స్కూల్ చూడండి.
చూచాను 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 చూచాను.
సో చూసారు కదా, అదే మా స్కూల్. నేను ఇక్కడే చదువుకున్నాను కదా 10th వరకు హైదరాబాద్లో. ఇదివరకు ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ స్కూల్ అని ఉండేది. ఇప్పుడు స్టేట్ డివైడ్ అయ్యాక తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్ అని పేరు మార్చారు. ఆల్రెడీ నా స్కూలింగ్ గురించి నేను షేర్ చేసుకొని ఉన్నాను. ఇన్ కేస్ మీరు మిస్ అయి ఉంటే కనుక మన ఛానల్లో లైఫ్ స్టోరీ అని ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో మీరు ఒకసారి చెక్ చేసేయచ్చు. నా స్పోర్ట్స్ కెరియర్ గురించి, ఎందుకు గివ్ అప్ చేశాను, ఎలా నడిచింది, మా స్కూల్ ఏంటి, ఎవ్రీథింగ్ నేను అందులో షేర్ చేసుకున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లో ఆ ప్లేలిస్ట్ చెక్ చేసేయండి. ఇంకా ఒకటి రెండు చూసిన తర్వాత సరే ఇంకా మన వల్ల కాదులే అని అనుకొని ఇంటికి బయలుదేరిపోయాము. వస్తూ వస్తూ దారిలో సపోటాలు తీసుకున్నాం అనమాట. అంటే సపోటాలు మనకి తేనె సపోటాలు, పాల సపోటాలు అని రెండు రకాలు ఉంటాయి. తేనె సపోటాలు అంటే కొంచెం స్కిన్ మందంగా ఉంటుందన్నమాట. పాల సపోటాలు అయితే స్కిన్ పల్చగా ఉండి తొక్క పల్చగా చాలా టేస్టీగా ఉంటాయి. పాల సపోటాలు హైదరాబాద్లో దొరకడం చాలా కష్టము. కొంచెం బర్రె సపోటాలు అంటారు కొంతమంది, అవే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. బట్ అక్కడ ఆగి కొంచెం మీడియం సైజు, నాకు పెద్ద పెద్ద సపోటాలు ఎందుకో అంత నచ్చవు. సో ఇట్లా మంచిగా చిన్నగా మీడియం సైజులో ఉన్నవి, అవి కూడా పండుగా ఉన్నాయి మాత్రం ఏరి ఏరి తెచ్చుకున్నా అనమాట. సపోటా ఇలా ఓపెన్ చేసి చూసినప్పుడు లోపల ఎంత బ్రౌన్ కలర్లో ఉంటే అంత తీయగా ఉంటుంది, అదే లైట్ కలర్లో ఉంటే అంత స్వీట్నెస్ ఉండదన్నమాట. పండే కొద్దీ దానిలో ఆ బ్రౌన్ కలర్ వస్తుంది. అండ్ సపోటాలు is one of my favourite fruit అండి. ఇంటికి వెళ్తే అయితే మాకు ఊళ్ళో పాల సపోటాలు దొరుకుతాయి అనమాట. అక్కడికి వెళ్తే అయితే సపోటాలు ఎలా తింటాం అంటే మమ్మీ కూడా ఇట్లా ఒలిచి మా నోట్లో పెట్టేస్తుంటుంది అనమాట. నాన్న కూడా అలాగా బాగా తింటాం సపోటాలు. అండ్ ఇక్కడ అవన్నీ తొక్క తీసేసుకొని డీసీడ్ చేసేసుకొని సపోటాలు బ్లెండర్లో యాడ్ చేసుకున్నాను. ఆబ్వియస్లీ ఇప్పుడు మిల్క్ షేక్ చేయబోతున్నాను, అందులో మనం షుగర్ ఎలాగో వెయ్యము. సో అందుకని ఇక్కడ డీసీడ్ చేసి పెట్టిన డేట్స్ యాడ్ చేస్తున్నానండి. దీనివల్ల ఇంకా మనకి స్వీట్నెస్ ఎన్హాన్స్ అవుతుంది కూడా. సపోటాలు ఎప్పుడు కూడా పండుగ ఉంటేనే తినాలండి, పచ్చిగా ఉంటే అస్సలు తినకూడదు. అందులో ఒక చేదు వగర్ లాంటి ఫ్లేవర్ వస్తుంది అనమాట కొంచెం పచ్చిగా ఉన్న. సో ఇక్కడ డేట్స్ సపోటాలని మంచిగా ఇట్లా బ్లెండ్ చేసేసుకున్నాను, ఒక స్మూత్ ప్యూరీ లాగా అయిపోయేలాగా. దాన్నే తినే చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇక్కడ నేను మిల్క్ షేక్ చేస్తున్నాను ఇంట్లో అందరికీ కాబట్టి దీనిలో కొద్దిగా మిల్క్ యాడ్ చేసేసాను.
And A milk షేక్స్లో అయినా మనకి ఐస్ క్రీమ్ లాంటిది యాడ్ చేస్తే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది కదా. బట్ ఇక్కడ మనం ఐస్ క్రీమ్ యాడ్ చేయకుండా here comes the secret ingredient which is Horlicks. Horlicks 5 rupees ప్యాకెట్లు ఉంటాయి చూడండి, అవి ఒక 2-3 పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే సమ్మర్లో మిల్క్ షేక్స్ ఎక్కువ చేస్తాను నేను. బనానా మిల్క్ షేక్ కానీ, సపోటా మిల్క్ షేక్ కానివ్వండి, లేకపోతే కర్బూజ మిల్క్ షేక్ కానివ్వండి, వీటిల్లో కొద్దిగా హార్లిక్స్ కానీ వీవా కానీ యాడ్ చేస్తే ఐస్ క్రీమ్ యాడ్ చేస్తే ఎట్లాంటి ఫ్లేవర్ వస్తుందో అలాంటి ఫ్లేవర్ వస్తుంది అనమాట. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో 5 రూపాయల ప్యాకెట్లో 2-3 ఇంట్లో పెట్టుకుంటా అనమాట. అది ఒక ప్యాకెట్ ఇందులో వేసేసి కాచి చల్లార్చిన ఫ్రిడ్జ్లో పెట్టిన చిల్డ్ మిల్క్ యాడ్ చేశాను. ఎందుకంటే ఆబ్వియస్లీ సమ్మర్లో మనం చల్లచల్లగా తాగాలనుకుంటాం కాబట్టి. అండ్ సపోటాలు చాలా చాలా హెల్దీ అండి. దానిలో vitamin A, vitamin C, iron, calcium, zinc ఇలా చాలా పోషకాలు ఉంటాయి. ఇది మన డైజెషన్కి, స్కిన్కి, మన ఇమ్యూనిటీని పెంచడానికి, మన బోన్ హెల్త్కి అన్నిటికీ చాలా మంచిది. సో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా అందరూ తాగొచ్చు. అండ్ ఇది మంచిగా థిక్గా కూడా వస్తుంది అన్నమాట, పలచగా ఉండదు. మిల్క్ షేక్ అనగానే థిక్గా ఒక స్మూదీ లాగా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు సపోటాలు దొరుకుతున్నాయి. అండ్ పండు మాత్రమే ఏరుకొని తెచ్చుకోండి, వెంటనే చేసుకోండి, ఎందుకంటే అవి నిలవ ఉండవు, పండువి బూజు వచ్చేస్తాయి త్వరగా. సో అందుకని పండు మాత్రం ఏరుకొని అప్పటికప్పుడు చేసేసుకొని ఇంట్లో అందరం ఇలాగా హ్యాపీగా మిల్క్ షేక్ తాగేసి చిల్ అయిపోయామన్నమాట ఈరోజు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకా మనకి మ్యాంగోస్ బాగా దొరికేస్తున్నాయి కదండి. మేము ఉగాది తర్వాత మ్యాంగోస్ కొంటాం అనమాట. ఉగాదికి ఫస్ట్ మ్యాంగో కొంటాం, ఆ తర్వాతే కొంటాము. సో ఇంకా మ్యాంగోస్ కొనడం అనే ప్రక్రియ ఇంతటితో స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొనలేదు, కొనాలి ఇప్పుడు. ఇంకా లాస్ట్ టైం లాగా ఓవర్ హీట్ చేయకుండా ముందుగానే ప్రికాషన్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుద్దో. నేను తీసుకునే ప్రికాషన్స్ అన్నీ మీకు కూడా షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.